త్రిమూర్తులు గారికి పాదాభివందనాలు. గ్రామ పెద్దలు అందరికీ పేరు పేరున నా నమస్సులు. కార్యకర్తలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మన గ్రామాభివృద్ధికి మన త్రిమూర్తులు గారి సహకారంతో నా వంతు కృషి చేస్తూ వారిని ఎక్కువ మెజార్టీతో గెలిపించడానికి ఆయన అహర్నిశలు పనిచేస్తానని తెలియజేసుకుంటూ, మన YSRCP పార్టీ ఇచ్చేటువంటి ఈ పథకాలు ఈ పథకాల వల్ల ప్రజలకి ఏ రోజు పని పాడవకుండా, ఉపాధి పోకుండా ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వటం కానీ, మంచి మంచి పథకాలు వారికి అర్హులందరికీ అందివ్వటంలో మంచి కృషి చేసేటువంటి ఒక వ్యవస్థని చేపట్టినటువంటి మన నాయకుడు జగన్ గారు ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లి ఓటర్లందరికీ తెలియజేస్తూ వారి సహకారంతో ఎక్కువ మెజార్టీతో మన త్రిమూర్తులు గారిని గెలిపించుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ నా వంతు కృషి చేస్తానని మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Telugu Desam పార్టీకి నేను నేను ఒక ఆడదాన్ని అని ఒక విషయం మర్చిపోయి, ఒక కుటుంబం ఉంది నాకు, నాకు ఒక సంసారం ఉంది, నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి అనే ఒక నేను మర్చిపోయి పార్టీకి అహోరాత్రులు నేను కష్టపడడం జరిగిందండి. అలాగా రెండు వేల నాలుగు నుంచి నేను ఇరవై ఇరవై సంవత్సరాలు కష్టపడ్డాను. ఇరవై సంవత్సరాలు కూడా నేను ఏది కూడా ఫలితం ఆశించలేదు, కానీ నన్ను గుర్తించలేదు, నా కష్టానికి ప్రతిఫలం లేదు, ఇది నాకు కావాలి అని నేను అడగలేదు. కష్టపడిన వాళ్ళకు మనం ఏం చేయాలి అనేది జోగేశ్వరరావు గుర్తించలేదు. నేను అడిగిందల్లా ఒకే ఒకటండి, నాకు రెండు సెంటులు నీడిస్తే గూడు కట్టుకుంటాను సార్ అని చెప్పి పార్టీ ఆఫీస్ చుట్టూ తిరిగింది లేదు, తిరగంది లేదండి, టైం లేదు, పద్ధతి లేకుండా తిరిగాను. అలాగే నేను విద్యా కమిటీ చేశాను, అలాగే కొన్ని కొన్ని పదవులు కూడా చేశాను చేశాను కానండి ఎప్పుడు కూడా నాకు గుర్తింపు లేదు. కష్టం నాది, సుఖం వాళ్ళది. కష్టం వాళ్ళు అనుభవించారు, కష్టం నేను, సుఖం వాళ్ళది. కాకపోతే ఒకటి ఏమంటే సారు, కొంచెం ఇంట్లోని నాకు కొన్ని సమస్యలు వచ్చినాయి స్థలం వల్ల, నాకు స్థలం సర్వే చేసి ఇవ్వండి సారు, ఇస్తే నేను ఏదో పాకో పందిరో వేసుకుంటాను అని చెప్పి అడిగితే ఆయన ఏమన్నారంటే, అమ్మా నేను హైదరాబాద్ వెళ్తున్నాను, నేను మూడు రోజుల వరకు రాను, నేను హైదరాబాద్లోనే ఉన్నానమ్మా, నేను ఒకవేళ మీ ఇంట్లో ఏదైనా సమస్యలు ఉంటే కనుక మన మండపేట సత్యనారాయణమూర్తి గుడి ఉందమ్మా, నేను వచ్చే వరకు ఆ గుడిలో పడుకో అమ్మా, నువ్వు నేను వచ్చాక స్థలం సర్వే చేసి ఇస్తాను అన్నాడు. ఎవరంటే జోగేశ్వరరావు గారు.
అంటే గుడిలో పడుకోవడం సమంజసమా, ఇంటికి వెళ్ళి నేను నా కష్టం ఏదో పరిష్కరించుకుంటూ సమంజసమా? ఇంటికే వచ్చేద్దాం, ఇంటికి ఏదైనా సమస్య వచ్చి నువ్వు రాజకీయంలో తిరిగి ఉండటానికి నీడ లేకుండా ఇల్లు లేకుండా చేసావని నా కుటుంబంలో నేను సమస్యలు పడే కంటే ఇంట్లో ఏదైనా సమస్య వస్తే డైరెక్ట్గా మండపేట పెద్ద మీదకి వెళ్ళి ఊరుకూరికి తప్పితే సరి సరిపోద్ది అనే ఒక భావనతో తిరిగి ఇంటికి వచ్చి రావడం జరిగింది. తర్వాత నాకు పట్టా ఇప్పించాడండి ఆయన. పట్టా ఇప్పించిన తర్వాత రెండు సంవత్సరాలు నా దగ్గర ఉంది, కానీ నాకు సర్వే అంటూ చేయలేదు. పట్టా ఇచ్చారు సారు, నాకు సర్వే చేయలేదండి అని అడిగాను. ఇదిగో అమ్మా అదిగో అమ్మా అన్నాడు. ఇరవై సంవత్సరాలకి కూడా రెండు సెంట్లు ఒక సీఎం పదవి కాడ నుంచి ఎంపీటీసీల కాడ నుంచి మండలానికి కాడ నుంచి అన్ని పదవులు మన చేతిలోనే ఉంటుండగా రెండు సెంట్లు స్థలం ఎందుకు సర్వే చేసి ఇవ్వలేదు? కష్టపడ్డ నాకేం న్యాయం జరగలేదు, ప్రజలకు ఏం చేస్తారు? ఒక నిర్ణయంతో పార్టీని విరమించుకోవడం జరిగిందండి. నాకు న్యాయం thotatrimurthulu గారి ద్వారా జరుగుద్దని నేను కోరుకుంటున్నాను. నేనేమన్నా పొరపాట్లు మాట్లాడారా? మాకు నాకు నా బిడ్డలకి కూడా నాకు ఆధారం చూపించి న్యాయం చేశారని నేను హృదయపూర్వక నమస్కారాలు నమస్కారాలు చేస్తున్నాను.
కమిటీ సభ్యులకు, వేదికను అలంకరించిన పెద్దలకు, గురువులకు, మా thotatrimurthulu గారికి, అలాగే మా వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ, వర్మ గారికి పేరు పేరున కృతజ్ఞతలండి. మేమందరం మా పోలినేటి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. జై తోట, జై తోట, జై జై పోలినాటి. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, మాకు కొన్ని పార్టీల ద్వారా మేము అమ్మవారికి ఆలయానికి నీడను ఏర్పాటు చేయమని అడగడం జరిగింది. కానీ ఏ పార్టీ మాకు సహకరించలేదు. thotatrimurthulu గారు ఆ రోజు పాదయాత్రలో వచ్చి ఇమీడియట్లీగా మాకు గడప గడప ప్రోగ్రాంకి వచ్చి మాకు ఇమీడియట్లీగా స్థలం శాంక్షన్ చేయడం జరిగింది దోలసంతలో అండి. వారికి మా కమిటీ తరఫున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇది మా పోలినేటి సత్యనారాయణ గారు, పోతుల రాము గారు వారి ఆధ్వర్యంలో జరిగిందండి. వారికి వారి పేరు పేరున మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై తోట.
మాకు పేటలో వాటర్ ప్రాబ్లం ఉంది. నెక్స్ట్ వచ్చి మా పేటలో డ్రైనేజీలు కూడా నెలకోసారి తీస్తూ ఉంటారు. నెక్స్ట్ మా పేటలో ఇళ్ళ స్థలాలు కూడా ఎవరికి కూడా సరిగ్గా రాలేదు. మేము పార్టీలో వైఎస్ టీడీపీలో కూడా మా కుర్రోళ్ళు చాలామంది తిరిగారు, కానీ ఎప్పుడు కూడా మాకు టీడీపీ దగ్గర నుంచి ఏది కూడా మాకు అందలేదు. అయితే మేము సత్యనారాయణ గారు ఉన్నారు, సత్యనారాయణకి ఇలాగ మా వీధిలో ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ అని చెప్పి, అదే పోలేరు సత్యనారాయణ గారు ఇలాగ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి మా కుర్రోళ్ళందరూ కూడా వెళ్ళి అడిగాం.
అన్న ఎలా వచ్చాను, ఎలా
అడిగితే మాకు అక్కడ బొమ్మ దగ్గర ఎస్ఎస్ అవి స్టీల్ రాడ్లు వేయించారు బొమ్మ బొమ్మ ఆడిటోరియంలో.
నెక్స్ట్ వచ్చి మాకు పేటలోని వాటర్ రావట్లేదు సార్, ఇంకోటి డ్రైనేజీలు కూడా బాగుంటుంది సార్, మాకు దోమలు గట్రా కుట్టేస్తున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది సార్ మాకు అని చెప్పి చెప్తే మన thotatrimurthulu గారు చెప్పాము, మనం అడుగుదాం, ఆయనతో మనం చేయించుకుందాం, వాలీబాల్ కూడా వాలీబాల్ కోర్టు కూడా చేయించుకుందాం, మనం ఆయన అడిగి మనం చేయించుకుందాం, మనకు ఆయన చే చేసి పెడతారు, మన ప్రాబ్లం చెప్తే ఆయన చెప్తే మా కుర్రోళ్ళందరూ కూడా అతనికి యాక్సెప్ట్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఆయన ఆధ్వర్యంలో మేము అందరం కూడా కండువాలు వేయించుకోవడం జరిగింది. మేము ఆయన వెనకాల ఇప్పుడు కూడా నిలబడి ఉంటాం. మా పేటలో ప్రతి సమస్య కూడా తీరుతారని ఆ నమ్మకం మాకు ఉంది. thotatrimurthulu గారు ఆధ్వర్యంలో మాకు ఏదన్నా సమస్య అనేది జరుగుతుందని నమ్మకంతో మేము ఇక్కడికి వచ్చాం. ప్రతిదీ మాకు చేయాలని మేము కోరుకుంటూ ఇక్కడితో ఇంత ముగించుకుంటున్నాం. జై తోట, జై తోట.
ఇందాక నేను మాట్లాడుతూ చిన్న విషయం మీకు చెప్తూ మర్చిపోయాను. అంటే రాజకీయం అంటే మాకు వ్యసనం, ప్రజలకు సేవ చేయడం అన్నది ఫస్ట్. అంటే ఎవరు ఎవరు పిలిచినా ఏ కార్యక్రమానికైనా ముందు మేము ఉంటాం. అయితే ఇంతవరకు మనం ఒక వ్యాపారస్తుని గెలిపించుకున్నాం. ఒక వ్యాపారస్తుని ఓటుకి డబ్బులు ఇచ్చి కొనుక్కుని మళ్ళీ కనపడరు. మేము గమనించింది అది. ఇంకా ఏదో జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది చూసాం, ఎక్కడా ఏది జరగలేదు. త్రిమూర్తులు గారు వచ్చిన తర్వాత మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి పథకం, నిజంగా వేరే గవర్నమెంట్ వచ్చినా ఈ పథకాలు అమలు చేస్తారన్న డౌట్ వచ్చింది నాకు. ఎందుకంటే జగన్ గారు నాయకత్వంలో త్రిమూర్తులు గారు అంటే వ్యక్తి ప్రతి ఒక్క కుటుంబానికి పథకాలు అందుతున్నాయంటే ఇంకో గవర్నమెంట్ వస్తే ఈ పథకాలు ఉంటాయా, అమలు చేయగలరా? ఇలాంటి రకరకాల ప్రశ్నలతో గత ఆరు నెలలుగా మేము ఆలోచిస్తున్నాం. ఏంటి పరిస్థితి, ఏంటి, మళ్ళీ వ్యాపారస్తులను నెగ్గించాలా, లేకపోతే ఒక పనిమంతుడిని, ఒక ధైర్యశాలిని సమస్యగా పరిష్కారం చూపించే వ్యక్తిని చేయాలా అనే మీమాంసలో ఉండి మరి పాప ఆయన మమ్మల్ని క్షమించాలండి, మీరు చాలాసార్లు అడిగారు, అంటే లేట్గా జాయిన్ అయ్యాము, కానీ ప్రతి క్షణం మీ గురించి పనిచేసి ఈరోజు dwarapudi లో మరి మీకు అత్యధిక మెజార్టీ తీసుకొచ్చేలా మేము అందరూ పనిచేస్తాం సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి అందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే ఒకటే విషయం, వ్యాపారస్తుని మాత్రం గెలిపించుకున్నాడు, వ్యాపారం చేసుకుంటాడు పోయి. రాజకీయంగా ప్రజలకు సేవ చేయాలనే వాళ్ళని త్రిమూర్తులు గారు లాంటి వ్యక్తుల్ని కానీ గెలిపించుకుంటే ఎలా మనకు ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. మనం అది గమనించాలి. ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి చెప్పాలి. మేము ఈ కాడి నుంచి డోర్ టు డోర్ తిరుగుతాం, ప్రతి విషయం ప్రజలకి ఎప్పుడుగా చెప్తాం. మనం వచ్చి పథకాల గురించి కూడా మీరు ఒకసారి ఆలోచించి ఆలోచించండి. ఎందుకంటే సీఎం చేశారు చంద్రబాబు నాయుడు గారు, మూడు సార్లు సీఎం చేశాడు, ఇక్కడ మూడు సార్లు ఎమ్మెల్యే గారు జ్యోతిరావు గారిని నెగ్గించాం. కానీ ఆయన చేయలేకపోయాడు, ఈయన చేయలేకపోయాడు. ఎక్కడి నుంచి వచ్చేస్తే ఇవన్నీ ఇవన్నీ అప్పుడు ఉండవా? ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? కొత్తగా మనం ఒక కొత్త వరవని తీసుకొచ్చి మనం ఆలోచించాలి, ఆలోచించి ఓటు వేయాలి. అంటే చాలామంది రకరకాల ఆలోచనలతో ఉన్నారు. ఈరోజు నేను సభాముఖంగా చెప్తున్నాను, పార్టీలు అన్నాయి మనం చేస్తాయని కొత్త పార్టీ వచ్చేటప్పటికి ఏదో అనుకున్నాం, జగన్ వచ్చాడు ఏం చేస్తాడు ఏంటని. ఇవాళ జగన్ వచ్చి జగన్ గారి నాయకత్వంలో త్రిమూర్తులు గారు అంటే వ్యక్తి నియోజకవర్గం అంతా ఎక్కడ చూసినా నేను మన కోర్మి కోరుమిల్లి వెళ్ళాను. అక్కడ చూస్తే మరి చాలా కన్నులు వైకుంఠంగా ఉంది ప్రతి గ్రామం. నేను ఈ మధ్యన మండలంలో చాలా ఊర్లు తిరిగాను. ప్రతి ఊర్లో ప్రతి సమస్యకి పరిష్కారం చేస్తే ప్రతి సచివాలయంలో మరి ఎలా ఒక్క ఇంత క్రితం మనకు పంచాయతీ ఒకటే ఉండేది, ప్రజలకు అందుబాటులో ఉండేవారు కదా అధికారులు. ఇవాళ ప్రతి ఏరియాకి ఒక సచివాలయం, మరి అక్కడ ఆఫీసర్లు, మరి మీకు రకరకాల సర్టిఫికేట్లు కావాల్సిన చాలా చాలా ఇబ్బంది పడేవారు. ఈ ఇబ్బందులన్నీ మీరు సైనిక సైనికులా పనిచేసి ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ఇబ్బందుల గురించి మనం ప్రత్యేకంగా తెలియజేయాలి. విమర్శించి ఒకళ్ళని విమర్శించి కన్నా మనం ఒకళ్ళని కాపాడుకుని ఓటు వేయించుకుంటే మనం విమర్శించి పని మానేయండి. మనం ఒక ఓటు మన పార్టీకి మన త్రిమూర్తి గారికి ఎలాగేయించాలి అన్న ఆలోచన మీద మన యువతంతా నడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
మరి ఈరోజు ఇప్పుడు చెప్పేంత ముందు ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి అడబాల బాబ్జీ గారి యొక్క ఆధ్వర్యంలో జాయిన్ అవుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ, మరి మీ అందరికీ చాలా విషయాలు చెప్పాడు బాబ్జీ గారు. అంటే చాలా కాలం నుంచి రాజకీయంగా అనుభవం ఉండి ఆయన అనేక రకాలుగా తెలుగుదేశం పార్టీకి మరి ఈ గ్రామంలో అన్ని విధాలుగానే సేవ చేసి తెలుగుదేశం పార్టీని ఈ గ్రామం నుంచి మెజార్టీ తీసుకొచ్చే దాంట్లో చాలా కీలకమైనటువంటి బాధ్యతలు తీసుకున్నటువంటి వ్యక్తిగా మరి ఈ వేళకి ఆయన్ని రియలైజ్ అయ్యి, అంటే మూడు సార్ల నుంచి మనం జోగేశ్వరరావుని గెలిపించుకుంటూ వస్తున్నాం, ఈ గ్రామానికి ఏం చేసామని ఎవరిని అడిగితే ఏం చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం అనేటువంటిది ఆయన కొంతకాలం క్రితమే పార్టీకి రాజీనామా చేసి, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత జగన్ గారు చేస్తున్నటువంటి ఈ పార్టీ కార్యక్రమాలు కానీ లేకపోతే నన్ను కానీ అనుసరిస్తూ నేను ఏం చేస్తున్నాను అనేటువంటిది ఆరు నెలల క్రితం నుంచి కూడా పార్టీలో జాయిన్ అవ్వమంటే అదిగో జాయిన్ అవుతాను, ఇదిగో జాయిన్ అవుతానని చెప్పాడు. అంటే ఇప్పుడు ఆయన మాట్లాడిన తర్వాత నాకు అర్థమైందంటే నన్ను నన్ను పరిశీలిస్తూ వచ్చాడు ఇప్పుడు దాకా. నేను ప్రజలతో ఏ విధంగా ఉంటున్నాను, నాకు కూడా ప్రయాణం చేయటం వల్ల ఆయనకి గౌరవం ఉంటుందా లేదా, ప్రజలకు ఏమన్నా సేవ చేయగలుగుతామా లేదా అనేటువంటి ఇవన్నీ కూడా చూస్తూ వచ్చాడు. నేను ఎక్కడ ఏ ఊళ్ళో మీటింగ్లు పెడతానో వచ్చేవాడు, నా దగ్గరికి వచ్చేవాడు, మాట్లాడేవాడు, వెళ్ళేవాడు. అదిగో జాయిన్ అవుతాను, ఆ ముహూర్తం లేదు ఈ ముహూర్తం లేదని చెప్పేసి అలా చెప్పుకుంటూ వచ్చేవాడు. ఇప్పుడు ఆయన మాట్లాడడం నాకు అర్థమైంది ఏంటంటే నన్ను అనుసరిస్తూ వచ్చాడు. నే నా నే నాతోటి జాయిన్ కావటం వల్ల ఈ గ్రామంలో ప్రజలకు ఏదైనా మేలు చేయగలుగుతామా, పేదవాడి తరపున నేను నిలబడతాడా లేదా, జాయిన్ అయినటువంటి వెళ్ళినటువంటి మళ్ళాటి వాళ్ళకి గౌరవం ఉంటుందా లేదా అనేటువంటిది చూసుకున్న తర్వాత ఆయనకు ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడిన తర్వాత thotatrimurthulu గారి వల్ల కార్యకర్తలకు రక్షణ ఉంటుంది, పేదవాడికి పార్టీలతో సంబంధం లేకుండా ఈ సమస్య అంటే కష్టం అంటే నిలబడతాడా అనేటువంటి ఒక నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకాన్ని మీ మీరందరూ ఈరోజు నా ఆధ్వర్యంలో జాయిన్ అయినటువంటి మీరు ఏదైతే నా మీద ఉండేటువంటి నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా నేను పనిచేస్తాననేటువంటిది సభాముఖంగా మీ అందరికీ తెలుపుతున్నాను.
వసంత కుమార్ గారు ఈవేళ ముందుకెళ్ళిపోతున్నారు ఏంటి?
మీ నమ్మకాన్ని నిలబెట్టడమే కాకుండా మీ మీకు ఈ గ్రామంలో అన్ని విధాలుగానే కూడా గౌరవ మర్యాదలు పెరిగేటువంటి విధంగా కూడా నేను మీకు సహకరిస్తానని చెప్పేసి మనం చేస్తూ, మరి సోదరి మన ఇప్పుడు మాట్లాడింది
నాగేశ్వరి, బుద్ధాల నాగేశ్వరి.
నాగేశ్వరి గారు, బుద్ధాల నాగేశ్వరి గారు. ఒక మగోడి కంటే ఎక్కువగా తిరిగి రాత్రి అనగా పగలనకుండా ఈ పార్టీలో నేను పనిచేసాను. ఇన్ని రోజుల నుంచి జోగేశ్వరరావు గారితో పనిచేస్తే, తెలుగుదేశం పార్టీకి నేను పనిచేస్తే కనీసం నాకే న్యాయం జరగలేనప్పుడు ఈ పార్టీలో నేను ఉండి ఉపయోగం ఏముందనేటువంటి ఉద్దేశంతో నేను రాజీనామా చేశానని చెప్పి చెప్పింది ఆవిడ మాటల్లో నేను. ఆవిడ ఏ పార్టీ అనేటువంటిది అడగకుండా నేను ఈ గ్రామం వచ్చిన తర్వాత నాకు ఈ సమస్య ఉందని చెప్తే తప్పకుండా ఆ సమస్య నువ్వు పార్టీలో జాయిన్ అవుతావు లేదా అని అడగలేదు, నేను మా పార్టీకి ఓటేస్తావు లేదా అని అడగలేదు. ఆవిడ సమస్యల్లో ఉంది, ఆ సమస్య పరిష్కారం చేయడం మన బాధ్యత అనేటువంటి ఉద్దేశంతో వెంటనే ఆ సమస్యని మనం పరిష్కరించడం జరిగింది. ఇక్కడ ఈరోజు ఈ గ్రామంలో ఒక బలమైనటువంటి నాయకత్వం ఉంది. దయచేసి అందరూ కూడా గమనించవలసింది, పార్టీలో నాయకత్వంగా నాయకులుగా ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా దూరం నుంచి ఉన్నటువంటి ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఎవరో ఏమిటి, ఎవరి దగ్గరికి వెళ్తే ఏం జరుగుతుంది అనేటువంటిది ఎప్పటికప్పుడు మనం గమనిస్తుంటారు. తప్పనిసరిగా ప్రజల యొక్క అభిప్రాయానికి, ప్రజల అధిమతానికి అనుకూలంగా నాయకత్వం నడవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి అనేక కార్యక్రమాలు ఈ గ్రామంలో చేసాం మనం. పంచాయతీ ఆధ్వర్యంలో మరి ఈ గ్రామాన్ని అనేక రకాలుగా గత ఇరవై సంవత్సరాలుగా నిరాదరణకు గురైనటువంటి గ్రామం ఇది. ఈ నియోజకవర్గంలో పెద్ద గ్రామం మండపేట నియోజకవర్గంలో dwarapudi అనేటువంటిది మున్సిపాలిటీ స్థాయికి సంబంధించినటువంటి గ్రామం ఇది. అటువంటి గ్రామంలో అనేక సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలన్నీ ఒక్క రోజుతో పరిష్కారం అయిపోయేటువంటి కాదు, నిరంతరం సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు పరిష్కరించడంలో ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకు సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మరి బాధ్యతగా పనిచేస్తామనేటువంటిది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పటికే చాలా వరకు చాలా సమస్యలు పరిష్కరించాం. మరి అద్భుతమైనటువంటి ఒక పంచాయతీ కాంప్లెక్స్ అంటే వంతెన దగ్గర ఆ సెంటర్కి వెళ్ళేటప్పుడు చూస్తే ఇది ద్వారపూడేనా అనేటువంటి విధంగా, ఒకప్పుడు dwarapudi ఏ రకంగా ఉండేది, ఈ రోజు dwarapudi ఏ రకంగా ఉంది అనేటువంటిది ఆ సెంటర్లోకి వచ్చి చూస్తే మనం ద్వారపూడిలో ఉన్నామా లేదా అనేటువంటి అనుమానం వచ్చేటువంటి విధంగా ఆ సెంటర్ని డెవలప్ చేసాం. ఇప్పుడు మనం ఎదుర్కొంటా ఉన్నటువంటి రోడ్డు ముప్పై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి కుళ్ళిపోయి ఉన్నటువంటి రోడ్డు ఇది. ఈ రోడ్డుని ఈ రోజుని ఏ రకంగా వేయించామనేటువంటిది చూడండి. సిమెంట్ రోడ్డు వేయించాం.
మండపేటకి వెళ్ళాలంటే ఈ dwarapudi రోడ్డు నరకం కనపడేది. ఇది ఈ జోగేశ్వరరావు గారు వచ్చి ఇక్కడికే ఆయన మాట్లాడేది ఏంటంటే, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా అంటే అధికార పార్టీలో ఎమ్మెల్యేగా నిన్నటి వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి ఆయన అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రోడ్డు గురించి ఏ రోజుని పట్టించుకోవటం మానేసి, మరి దిగిపోయిన తర్వాత, పదవి దిగిపోయిన తర్వాత రోడ్డు పాడైపోయింది, రోడ్డు పాడైపోయింది అని మాట్లాడతాడు. సిగ్గు బిడి ఉండాలి మాట్లాడటానికి మనుషులకి. ఈరోజు నేను నేను వచ్చినటువంటి మూడు సంవత్సరాల్లోని ఆ రోడ్డుని ఏ విధంగా వేసాము, మొత్తం ఊరు ఊరు ప్రాంతంలో మీ గ్రామం లాగా అక్కడ కూడా సిమెంట్ రోడ్డు వేసాం, బ్రహ్మాండమైనటువంటి తారు రోడ్డు వేసాం. అస్తమానం మాట్లాడితే దాని గురించి ఎప్పుడు ఇప్పుడు దేని గురించి మాట్లాడతాడు, తలకాయ ఎక్కడ పెట్టుకుంటాడు జోగేశ్వరరావు ఎలా? దానికి చెప్తాను నేను ఓ రోజు ప్రెస్ మీట్ పెట్టి. వరి మొక్కలు నాటేవాడు పర్మిషన్ లేకుండా కౌలు కట్టకుండా చేసాడు, వాడి మీద కేసేసి కోర్టులో పెట్టి గవర్నమెంట్ భూమి పండించుకున్నాం అని చెప్పేసి డబ్బులు వసూలు చేయాలి. ఇప్పుడు సిగ్గు విడి ఉండాలి మనుషులకి. మరి ఈ రోజుని ఆ విధమైనటువంటి విధానాలతోటి ఆయన పనిచేసేవాడు. ఇప్పుడే బాబ్జీ గారు మాట్లాడుతూ ఒక వ్యాపారస్తులకు సహకరించామని చెప్పి సిగ్గుపడుతున్నాం ఈ రోజు వరకుని. ఈ రోజు వరకు మేము ఎంతకాలం పనిచేసింది ఒక వ్యాపారస్తుల కోసం పనిచేసాం, మా తప్పు మేము తెలుసుకున్నాం, గ్రామానికే ప్రజలకే సేవ చేసేటువంటి వ్యక్తికి సహకరించాలనేటువంటి ఉద్దేశంతో నేను రాజీనామా చేసి ముందుకు వచ్చానందుకు హృదయపూర్వకంగా ఆయన అభినందిస్తూ ఈరోజు ఆయన ఆధ్వర్యంలో మరి జాయిన్ అవుతున్నటువంటి మన సుందర్ గాని, అంటే పంతంగి పద్మ గారు ఈ గ్రామానికి సర్పంచ్ కూడా చేశారు, ఏఎంసీ మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా చేశారు. మరి వాళ్ళ అబ్బాయి ఈ రోజుని మన పార్టీలో జాయిన్ అయ్యారు. ఆవిడ కూడా ఆ పార్టీలోకి వచ్చినట్టే ఇక్కడ టైంకి ఇక్కడ లేకపోవటం వల్ల జాయిన్ అవ్వలేదు, కానీ ఆవిడ కూడా తప్పకుండా మన పార్టీకి అన్ని విధాలుగా సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ, శేఖర్ గారు, చంద్రశేఖర్ గారు ఈరోజు బండారు చంద్రశేఖర్ గారు రాజమండ్రిలో ఉంటూ ఈ గ్రామంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా రామ రాజమండ్రిలో వ్యాపార నిమిత్తం అక్కడ సెటిల్ అయినప్పటికీ కూడా ఈ గ్రామ అభివృద్ధిలో చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ప్రజలకు సంబంధించినటువంటి బరిల్ గ్రౌండ్ శ్మశానాలని, శ్మశాన వాటిని సుమారు ఇరవై లక్షల రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెట్టి డెవలప్ చేసినటువంటి వ్యక్తి ఆయన. మరి ఆయన కూడా ఈ రోజుని ఈ గ్రామానికి మంచి జరగాలి, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి మేము సైతం అని చెప్పేసి నేను కూడా సహకరిస్తానని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి చింతా పెద్ద సత్యబాబు గారు. ఆయన ఆ వయసులో కూడా పార్టీ అంటే చాలా అభిమానంగా పనిచేసినటువంటి వ్యక్తి. వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి నాయకులు వీళ్ళందరూ. ఈరోజు మరి నా మీద ఉండేటువంటి నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల గురించి ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు వీళ్ళందరూ. వీళ్ళు కాకుండా ఇప్పుడు కొత్తగా జాయిన్ అయినటువంటి యువత అందరూ ఉన్నారు ఇక్కడ. ఆది ఆంధ్రపేట నుంచి వచ్చినటువంటి యువత ఇక్కడ రా సో దోళసంత ప్రాంతంలో ఉన్నటువంటి గుడి గురించి నేను గడప గడపకి వెళ్ళేటప్పుడు పోలేరమ్మ గుడికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు చెప్పారు, దుర్గమ్మ గుడికి సంబంధించినటువంటి సమస్యలు చెప్పారు. తప్పకుండా పోలేటి సత్యనారాయణ గారు కూడా చెప్పడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో ఆ గుడిని అభివృద్ధి చేయడానికి మీకు ఏ విధంగా కావాలని నేను సహకరిస్తాననేటువంటి మనం చేస్తాను. ఇదే విధంగా మరి ఇక్కడ ఆది ఆంధ్రపేట నుంచి వచ్చినటువంటి యువత అందరు ఉన్నారు. అక్కడ కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు. ఈరోజు ఒక రోజు నేను గడప గడపకి వెళ్ళేటప్పుడు ఆ గట్టు మీద అంటారు ఆ ఏరియాని, పుంతగట్టు మీద ఉన్నటువంటి వాళ్ళకి పట్టాల గురించి బాబ్జీ గారు చెప్పడం జరిగింది. కొందరికి ఇవ్వటం జరిగింది. ఇంకా ఎనిమిది తొమ్మిది పట్టాలు మిగిలి ఉన్నాయన్నారు. వాటిని కూడా ఇప్పించేటువంటి ఏర్పాట్లు చేస్తామనేటువంటిది మీకు మనం చేస్తూ అక్కడ ఏదో డ్రైనేజీ సమస్య అని చెప్పారు. అదేవిధంగా మీరు ఏదైతే వాటర్ సమస్య అని చెప్పారు, ఆ సమస్యలన్నీ కూడా నేను తప్పకుండా పరిష్కరిస్తామని చెప్పేసి ఎప్పుడో పరిష్కరించడం కూడా కాకుండా ఈరోజే పంచాయతీ సిబ్బందికి ఆదేశాలు ఇచ్చి ఆ డ్రైన్ క్లీన్ చేసేటువంటి ఏర్పాట్లు ఉన్నటువంటి ఏ అయితే ఉన్నాయో ఒక్కసారి మీరందరూ ఆలోచన చేయండి. గ్రామాన్ని అన్ని విధాలుగానే సహకరి మరి బాగు చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు పరిష్కరించడానికి మూడు సార్లు ఆయనకు అవకాశం ఇచ్చిన ఏమీ చేయలేదు. నేనేమి చేయలేకపోయానని చెప్పేసి నేను చెప్పడం కాదు, జోగేశ్వరరావు గారు స్వయంగా ఎమ్మెల్యేగా చెప్పినటువంటి మాటలు ఇవి. ఒక dwarapudi, ఒక కేశవరం, ఒక ఏడు గ్రామాలకే నేను పని చేయలేకపోయాను అనేటువంటి చెప్పినటువంటి వ్యక్తి. నేను ఈ మూడు గ్రామాల గురించి కాకుండా నియోజకవర్గం అంతా అభివృద్ధి చేస్తూ పెద్ద గ్రామాలైనటువంటి మూడు గ్రామాలని ఏ విధంగా అభివృద్ధి చేస్తాననేటువంటిది ఈ సభాముఖంగా తెలియపరుస్తూ మళ్ళా మళ్ళీ రోజుల్లో రాబోయే రోజుల్లో మీ గ్రామంలో అన్ని సమస్యలు పరిష్కరిస్తామనేటువంటిది మీకు మనం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాడు, కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, మీ పేదరికాన్ని చూసి మాత్రమే పనిచేసినటువంటి వ్యక్తి. నువ్వు తెలుగుదేశం పార్టీయా లేకపోతే కాంగ్రెస్ పార్టీయా ఇంకో పార్టీ అని అడగలేదు. నీ పేదరికాన్ని చూసి నీ యొక్క అవసరం నిమిత్తం ఏది కావాలంటే అది చేసినటువంటి వ్యక్తి. ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు కడుక్కొని కట్టుకుని నించోవలసినటువంటి పని లేకుండా అతను బటన్ నొక్కితే మీ ఖాతాలోకి డబ్బులు వచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి జాయిన్ అయ్యారు మీరు అందరూ. ఏదో రకంగా లబ్ధి పొందినటువంటి కుటుంబం ఏదీ లేదని చెప్తే గర్వంగా చెప్పగలుగుతాను ఇవాళ నేను. అది ఎంత అనేటువంటిది నేను చెప్పలేను, కానీ ప్రతి కుటుంబానికి మీ యొక్క అర్హతను పుచ్చుకుని ఏదో ఒక రకమైనటువంటి లబ్ధి చేకూరిన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా మంది తెలుగుదేశం పార్టీ ఓటేసిన వాళ్ళు ఎక్కువ, YCP పార్టీ ఓటేసిన వాళ్ళు తక్కువ. అయినప్పటికీ ప్రతి వాళ్ళకి కూడా ప్రభుత్వ పరంగా అందవలసినటువంటి సహాయాన్ని అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దేశం అంతా కూడా ఇవాళ రేపు జరగబోయేటువంటి ఎన్నికల గురించి జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూస్తుంది. ఆయన చేసినటువంటి ఈ ప్రయత్నం వల్ల ఏ విధంగా మరి ప్రజలు ఫలితాలు ఇస్తారనేటువంటి చూస్తుంది. ఇదివరకు జన్మభూమి కమిటీ పేరుతోటి ఈ గ్రామాన్ని దోసుకు తిన్నటువంటి వ్యక్తి మరి జన్మభూమి కమిటీ కానీ, లేకపోతే ఆయన వాళ్ళకి నాయకత్వం వహిస్తున్నటువంటి జోగేశ్వరరావు కానీ, ఈ గ్రామంలో ఉండేటువంటి గ్రావెలంతా తోలిపోయారు, మట్టి అంతా తోలిపోయారు, పెద్ద పెద్ద చెరువులు చేసేసారు. ఇదే గ్రామంలో పెట్రోలియం యూనివర్సిటీ పెట్రోలియం యూనివర్సిటీని కేంద్ర ప్రభుత్వం ఆయాల శాంక్షన్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి మట్టి మా గుట్లన్నీ దోసేసి గోతులు పెట్టేసి, అబ్బాయి ఇక్కడ వద్దు, ఇంకా మీరు ఎక్కడికో వెళ్ళిపోండి అని చెప్పేసి అప్పుడు అమలాపురం రామచంద్రపురం ఉండేటువంటి ఆర్డీఓ గారు ఇన్స్పెక్షన్ కూడా వచ్చాడు సుబ్బారావు అని చెప్పేసి. చూడటానికి వస్తే కూడా జోగేశ్వరరావు వచ్చి ఈ గోతులు గొప్పులు చూపెడితే అబ్బాయి ఇక్కడ వద్దని చెప్పేసి వాళ్ళు వైజాగ్ వెళ్ళిపోయారు. అటువంటి పారిశ్రామిక ఇక్కడ తీసుకొస్తే మీలాంటి యువతలకు ఎంతో మందికి ఉద్యోగాల అవకాశాలు కలిగి ఉండేటువంటి పరిస్థితి. ఇతను సిగ్గు లేకుండా ఇవాళ మాట్లాడతాడు, ఇక్కడ చెప్తాడు కబుర్లు. ఏది ఏమైనా మాటలు చెప్పడం కాదు, అతని యొక్క నిజస్వరూపం ఏంటి అనేటువంటి ప్రజలందరూ కూడా గమనించారు. అతను మేడి పండ్లు ఆటాడు, నేను యాపిల్ పండ్లు ఆటాడు. మీకు మేడి పండు అనేటువంటి దానికి ఎక్కడ చొట్టు ఉండదు, చాలా అందంగా కనపడుతుంది. కానీ నోట్లో పెట్టుకుంటే మాత్రం పురుగులు వస్తాయి దాంట్లోంచి బయటికి. ఈ యాపిల్ పండు అనేటువంటి దానికి వంకర టింకరగా ఉంటుంది, అయినప్పటికీ తిని కొలిది తినాలనిపిస్తుంది. నాకు ఆయనకు ఉండేటువంటి తేడాను ఒకసారి మీరు గమనించండి అని చెప్పేసి మనం చేస్తూ, మరి ఈ కార్యక్రమం నడవటం కోసం మరి కొలిచెట్టి ఆంజనేయులు గారు ఒక నెల రోజులు రెండు నెలలు సుమారు నుంచి వెనకాలండి వీళ్ళందరితోటి మాట మోట మాట్లా మాట్లాడి మోటివేట్ చేసి ఈ కార్యక్రమం ఇంత బాగా జరగటానికి ప్రధాన కారణమైనటువంటి ఆంజనేయులు గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈరోజు జాయిన్ అయినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతూ, కొత్త పాత అనేటువంటి విధానం లేకుండా రేపు నుంచి పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వర్మ గారు అందరినీ వైఎస్ఆర్ కుటుంబంలో జాయిన్ అయినటువంటి అందరినీ కూడా మన కుటుంబ సభ్యులుగా చూడవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది అనేటువంటి మనం చేస్తూ, మీరందరూ మీకు మామూలు అప్పుడు జాయిన్ అవుతే మీకు గౌ గుర్తింపు గౌరవం ఉండదు. ఎందుకంటే ఎక్కడ జాయిన్ అయ్యారో ఏంటో తెలీదు. ఎన్నికల సమయంలో అంటే ఎప్పుడైనా నాకు అవసరమైనప్పుడు, ఎవరికైనా కష్టంలో ఉన్నప్పుడు అవసరమైనప్పుడు మనం సహాయం చేసినటువంటిది మాత్రమే గుర్తుంటది. రేపు మీరు ఎన్నికల్లో మీరు చేసేటువంటి సర్వీస్ని నేను తప్పనిసరిగా గుర్తు పెట్టుకుంటాను అనేటువంటిది మరొకసారి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ, మరి కార్యక్రమాన్ని నడిపించినటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం. ఇక పోలినాటి సత్యనారాయణ గారు జిల్లా జిల్లా పార్టీ కార్యదర్శిగా ఆయన కూడా పూర్తి బాధ్యతలు తీసుకుని ఎప్పటికప్పుడు నాతో మాట్లాడుతూ ఆయన అక్కడ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభిస్తుంటే ఆ పార్టీకి పునాదులుగా ఉన్నటువంటి వ్యక్తులు, ఆ పార్టీని భుజాల మీద వేసుకుని మోసినటువంటి వ్యక్తులు అందరూ ఆ పార్టీని వదిలేసి వైఎస్ఆర్ పార్టీకి వచ్చారంటే ఆ పార్టీ పరిస్థితి, తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఈ మండపేట నియోజకవర్గంలో ఏ విధంగా ఉంది, ముఖ్యంగా ఇంత పెద్ద గ్రామం అయినటువంటి dwarapudi గ్రామంలో ఆ పార్టీ పరిస్థితి ఏంటనేటువంటిది రేపు ఎన్నికల్లో ఫలితాల్లో చూపించేటువంటి పరిస్థితి కనపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ జగన్ గారి నాయకత్వం, జై జగన్.